గన్నవరంలో చిరకాలంగా ఉన్న డంపింగ్ యార్డ్ సమస్యకు పరిష్కారం చూపిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
గన్నవరంలో చిరకాలంగా ఉన్న డంపింగ్ యార్డు సమస్యకు గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు శాశ్వత పరిష్కారం చూపారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండే ఎమ్మెల్యే అధికారులను, సిబ్బంది సమన్వయం చేసుకుంటూ స్థానిక ప్రజలకు ఇబ్బందులను పరిష్కరిస్తుంటారు. ఇందులో భాగంగా గత పది ఏళ్లకు పైగా చెత్త డంపింగ్ సమస్యతో బాధపడుతున్న ప్రజలు ఇబ్బందులను తొలగించారు. గన్నవరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద యాభై నాలుగు లక్షల రూపాయలు జీపీ నిధులతో కొనుగోలు చేసిన చెత్త సేకరణ వాహనంతో ఇప్పటికే చెత్తను గుంటూరు జిందాల్కు తరలించి విద్యుత్ ఉత్పాదనకు వినియోగిస్తున్నారు. గన్నవరం ఆగరపల్లి రోడ్డులో డంప్ చేసిన చెత్తను పూర్తిగా తొలగిస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా తాము పడుతున్న చెత్త సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యే పనితీరు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.